Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనము. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. Amen. Hallelujah. Praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకు, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరి అంతేకాక నీ విమోచకుడు ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడే అని ప్రభువే మనతో ఈ వాగ్దానం అనుగ్రహించి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి యాకోబు స్వల్పజనం అయినప్పటికీ, ఎన్నికలేని స్థితిలో, పురుగు వంటి స్థితిలో ఇజ్రాయేలు యాకోబు ఉన్నప్పటికీ దేవుడు అంటున్నాడు, నువ్వు భయపడకు, నేను నీకు సహాయం చేయుచున్నాను అని. మరి దేవుడు ధైర్యపరుస్తూ తన వాగ్దానం, తన మాటను సెలవిస్తూ, నీ విమోచకుడను ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే అని తెలియపరుస్తూ యాకోబు స్వల్ప జనాంగాన్ని ఏ రీతిగా విస్తరింపచేసి ఉన్నాడో, బలహీన స్థితిగతుల మధ్యలో ఎన్నికలేని స్థితిలో ఉన్న యాకోబును, ఇజ్రాయేలు జనాంగాన్ని ఏ రీతిగా ఈ దినాల్లో మరి ఘనమైన దేశముగా, ఘనమైన ప్రజలుగా ఏ రీతిగా ప్రభు మార్చాడో ఈ ఉదయకాలం ఆయన మనతోని ఇదే వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఒకవేళ ఈరోజు నీ బంధువర్గంలో, నీ కుటుంబంలో, మరి నీ యొక్క తోడబుట్టిన వారి మధ్య అందరిలోనూ ఒకవేళ నీవు స్వల్ప జనాంగంగా, ఎన్నికలేని వ్యక్తివిగా, పురుగు వంటి పరిస్థితుల మధ్యలో, చీదరింపులు, మరి అనేకమైనటువంటి తృణీకారాల మధ్యలో నీ జీవితం కొనసాగుతూ ఉందేమో. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మనతో ప్రభు అంటున్నాడు, మనం ఎన్నిక లేని వారమైనా మనం భయపడొద్దని. పురుగు వంటి స్థితిగతుల మధ్యలో మనం ఒకవేళ ఉన్నా ఇక నువ్వు భయపడొద్దని ప్రభు సెలవిస్తున్నాడు. ఎందుకు అంటే ఈ స్వల్ప జనాంగానికి, ఈ ఎన్నిక లేనటువంటి వారికి ప్రభువే సహాయం చేయబోతూ ఉన్నాడు. ఈ రోజు వరకు నీ చదువుల్లో, నీ యొక్క కుటుంబ జీవితంలో, ఒకవేళ నువ్వు చేస్తున్న ఉద్యోగంలో, వ్యవసాయం, వ్యాపారాల్లో, మరి నీ కలిగి ఉన్నటువంటి జీవన విధానాన్ని బట్టి అనేకులు ఎదుట తృణీకరించబడుతున్నావేమో. నీకున్న అనారోగ్యం, వ్యాధి, రెండోదిగా వ్యసనములను బట్టి, ఆ దురాత్మ బంధకములను బట్టి అనేకులు ఎదుట తృణీకరించబడే స్థితిగతుల మధ్యలో నువ్వు ఉంటున్నావేమో. అయితే ప్రభు మీద ఆధారపడు. ఎందుకు అంటే నీ విమోచకుడు ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడే. నీకు సహాయం చేసేవాడు, నిన్ను ఆదరించేవాడు, నీకు ధైర్యాన్నిచ్చి నీవు పడి ఉన్న ప్రతి స్థితిగతుల్లోండి నిన్ను లేవనెత్తగలిగేవాడు మరి మనం ఆరాధిస్తూ ఉన్న యేసయ్య మాత్రమే. కాబట్టి ప్రభువుని హత్తుకొని ఉండండి, నమ్మకంగా ప్రభులో కొనసాగండి. వాగ్దానం చేసిన దేవుడు ఆయన నమ్మదగిన వాడు. నువ్వెంతగా నీ ప్రవర్తనను, నీ యొక్క హృదయ స్థితిగతులను ఎంతగా దేవునికి అనుకూలమైన యాగంగా, సజీవ యాగంగా నువ్వు మార్చుకుంటావో, నీ యొక్క గుణమును మార్చుకొని ప్రభు యొక్క గుణాతిశయములను ధరించుకోగలుగుతావో, క్రీస్తు స్వారూప్యంలోనికి ఎంతగా నువ్వు ఆ పోలికలోనికి మార్చబడటానికి నీ మనస్సు నూతన పరుచుకుంటావో అంత త్వరగా దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. క్రీస్తు స్వారూప్యంలోనికి మనం రావాలి. ఆయన మనల్ని నడిపిస్తాడు. నిశ్చయంగా ఆ యొక్క సంపూర్ణమైన మారు మనసు నీకు నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించి పడి ఉన్న నీ స్థితిగతులు అన్నిటిలోనూ గొప్ప మార్పుని దేవుడు తెచ్చునుగాక. ఆమేన్. కాబట్టి దేవుని వాక్యానుసారంగా జీవిద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రభుని హత్తుకొని ఉందాం. ఈ శ్రేష్టమైన వాగ్దానం మనందరి జీవితంలో మరి వాగ్దానం నెరవేరి అది ఫలించి అభివృద్ధి కలుగునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God యేసయ్య. శ్రేష్టమైన వాగ్దానం, ఆదరణ, ధైర్యం ప్రభ మాలో కలుగునట్లుగా పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇజ్రాయేలు, నేను నీకు సహాయం చేయుచున్నాను, భయపడకుమని ప్రభ సెలవిస్తూ ఉన్న దేవుడు, నీ యొక్క విమోచకుడు ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడని సెలవిచ్చిన దేవుడు. ఈ దినం ప్రభ ఏ ఏ నాయన పురుగు వంటి పరిస్థితులు, తృణీకారం, ఎన్నికలేని స్థితి, నిందల అవమానాల మధ్యలోని బిడ్డలు కొనసాగుతున్నారు, వీటన్నిటి నుండి వారికి విడుదల కలిగినట్లుగా సహాయం చేయండి. అయ్యా వారందరి యొక్క మనస్సు మారి నూతన పరచబడి అన్ని విషయాల్లో ప్రభ నీకు లోబడుతూ ఆత్మఫలములు ఫలిస్తూ అయ్యా మారు మనసు తగిన ఫలములు ఫలించే కృపని బిడ్డలకు దయచే. తద్వారా ప్రభా భౌతిక కోణంలోనూ తండ్రి అన్ని విషయాలు నీ బిడ్డల్లో ఇక దీవెన కలుగును గాక. ఇజ్రాయేల్ని, యాకోబుని, పురుగు వంటి స్వల్ప జనమైనటువంటి ప్రజలను అయ్యా తోడుగా ఉండి ఆశీర్వదించిన దేవుడో ప్రభా, ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని ఎంతమంది రిసీవ్ చేసుకుంటారని నిశ్చయంగా వారందరి జీవితంలో బలమైన నీ కార్యము జరుగునుగాక. ఈ వాగ్దానాన్ని నెరవేర్చండి. ప్రతి భూతగాథాలు, కోర్టు కేసులు ప్రభా, వివాహం కాని సమస్యలు, గర్భఫలం లేని స్థితి, ప్రతి నిరుద్యోగం, ప్రతిదీ ఏసునామములో ఇప్పుడే కొట్టివేయబడును గాక. నీ బిడ్డలందరిలో మంచి ఆశీర్వాదం, కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభా. వారి జీవితంలో నీ సంవత్సరం ఏసునామములో నెరవేరునుగాక. బలమైన జనాంగంగా మంచి బ్లెస్సింగ్స్తో ఆత్మీయతలోనైనా సంపూర్ణ మారుమనసు ఆ కృపలో వరదిల్లే కృపను బిడ్డలందరికీ దయచేయమని ఏసునామలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే మొదటిసారిగా ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే ఛానల్ని మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరి ప్రతి వాగ్దానం లైక్ చేయండి, మీకు తెలిసిన వారు అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు గొప్ప కార్యాలు మనందరి జీవితాల్లో చేయునుగాక. Amen. God bless you. Praise the Lord.